చెప్పేస్తే చాలు లైఫ్ లాంగ్ బతికేద్దాం చూస్తాం ఐ లవ్ యూ అంటే అదే కదా అర్థం లైఫ్ కి కావాల్సినంత లవ్ ని ఐ లవ్ యూ అనే మూడు పదాల్లో పెట్టలేము అందుకే ఐ లవ్ యూ అనే పదాల మీదే నాకు నమ్మకం లేదు ఏంటి గేమ్ దొక్కలో గేమో ప్రేమించుకుందావా నువ్వే విలాంటి నీ నిజాల వాళ్ళ అమ్మాయి పారిపోయే తప్ప ఎలా ప్రేమిస్తుందిరా మామా అమ్మాయి లవ్ చేయాలంటే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్ రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ అంతేరా పొద్దు పొద్దున హ్యాంగ్ నీ ఎవ్వరే చూసా వీడికే కోపం వచ్చింది గర్ల్ ఫ్రెండ్ చూసే దాని కోపం రాదా ఏంటి అలాగే నిజం చెప్పలేం కదా అందుకే ఈ నిజంలో ఈ కలిపి అందంగా తాగితే తాగినా మనకు హ్యాపీ చూసినా తనకు హ్యాపీ అబద్ధం ఆడలే అంటే నాది లవ్ హాయ్ నీవాడు నేను తలుచుకుని మందు తాగుతున్నాడు చూడు అవును మందు తాగుతున్నా

వాడు ఎలాగో నీకు ఐ లవ్ యూ చెప్పడు పాప నువ్వు ఐ లవ్ యూ చెప్పలేవు వాడు చాలా డేంజరస్ పబ్బీ ఎందుకైనా మంచిదే నేను ఇంట్లోనే ఉండిపోతాను ప్లీజ్ yes your plan is perfectly right you are absolutely right నీ గిల్లు కూడా సేఫ్టీ కాదమ్మా హ్మ్ హ్మ్ అంతే నేను చెప్తున్నాను కదా నా మాట్లామమ్మా హలో ఎవరు కావాలి హాయ్ జాను ఉందా జాను మన గర్ల్ ఫ్రెండ్ హలో అలా అంటాడు నువ్వు తెలిస్తే ఎవరైనా ఉన్నారా ఆంటీ

లవ్ స్టోరీ అంటే ఎలా ఉండాలి తెలుసా కమా ఎక్కడికి ఐ విల్ షో సీ సీ దిస్ ఫోటో 55 ఇయర్స్ లవ్ స్టోరీ ఓ 25 ఇయర్స్ లవ్ స్టోరీ 18 ఇయర్స్ లవ్ స్టోరీ లవ్ స్టోరీ అంటే ఇలా ఉండాలయ లవ్ స్టోరీస్ yes స్టోరీస్ ఓకే కానీ లవ్ ఉందా వాట్ వాట్ ఆర్ యు టాకింగ్ కళ్ళు పోతాయిరా ఈ ఫ్యామిలీ యొక్క ప్రేమ మహా వృక్షం దీన్ని కూకట వేళతో పీకేయాలని చూస్తున్నావా నువ్వు మహా పాపాత్ముడివిరా వాట్ పాపే ఏ ఎవడరా ఆ ఆ హాయ్ అంకుల్ హాయ్ ఆంటీ హలో బాబు మీరు ఐ యామ్ రామ్ రామ్ నేను జానుకి జానుకి హే జాన్ ఫ్రెండ్ ఫ్రెండ్ ఇస్ జస్ట్ ఫ్రెండ్ ఓ ఆ అది డాడీ మీ వెడ్డింగ్ యానివర్సరీ కూడా వచ్చాడు ఆ యాక్చువల్లీ ఆ రోజు మీ లవ్ స్టోరీ సగమే చెప్పారు మిగతాది పప్పి కంటి చేస్తున్నాను ఇంటికి గెస్ట్ రాగానే ఏం లాగే హిస్టరీ మొదలు పెట్టావా లేదు మేడం చూపిస్తున్నాను ఆంటీ మీ స్మైల్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇక్కడ స్మైల్ తోనే కదా నన్ను పడేసింది ఇప్పటికీ అదే చెప్తారా ఉన్నదే కదా చెప్తున్నాను ఆ స్టోరీ గురించి చెప్పుకున్నా భలే ఉంటుందిరా ఒకటే స్టోరీ స్టోరీస్ ఉంటుందిరాదు రెడీ రామ్ కిదో అర్జెంట్ పని ఉంది అదే పప్పి గుర్తు చేస్తున్నాడు వీలు చూసుకుని విషయం గుడ్ మార్నింగ్ ఇది చెప్పడానికి ఫోన్ చేశాను ఎత్తకపోతే వచ్చేసాను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బయట మాట్లాడుకుందామా ఓకే ఎక్కడ క్లాక్ తో వాట్ టైం టెన్ ఓ క్లాక్ సిఎస్ టెన్ బాయ్ పాపి నువ్వేంటి తల్లి బయటకు టైం చెప్పి మరీ పంపిస్తున్నావు ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ నోనో ఏంటి సార్ ఇంత లేటు రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను సార్ కలవాల్సింది మీ లవర్ని కదా కాస్త తెలియగా వస్తారేమో చూపిస్తాను సార్ రండి సార్ ప్లీజ్ నాలు పన్నెండేళ్లుగా ప్రేమిస్తున్నాను ఆమె ఫస్ట్ క్లాస్ లో చెక్కున్న పెన్సిల్ డాక్టర్ చేసిన సిరేంజ్ కాఫీ కప్ ఓ గోల్డ్ అదే చేతిగోల్డ్ చాలా ఈ మ్యాటర్ అమ్మాయికి తెలుసా తెలియదు సార్ ఒకవేళ చెప్పి అమ్మాయి నువ్వు అంటే ఇంకా చెప్పుకోవడానికి ఏం మిగలదు ఇప్పుడు నేనేం చేయాలి సపోర్ట్ చేయాలి సార్ సీనియర్ని కదా ఈ మ్యాటర్ వెళ్ళి అమ్మాయి చెప్పాలి అంతేగా నువ్వు నువ్వు మీరు తప్పుకోవాలి సార్ సార్ కేడా నా మనస్ తొక్కేడు సార్ మనసు తొక్కేడా ఇస్ పాజిబుల్ మరి ఇందులో ఎందుకు సార్ సార్ డస్ట్బిన్ ఏ కదయ్యా డస్ట్బిన్ కాదు సార్ ఇవి నా జ్ఞాపకాలు సార్ జ్ఞాపకాల సార్ ఎవరు జాన్ నువ్వు లవర్ అంటారా పన్నెండు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాడు సీనియర్ కదా నన్ను తప్పుకోమంటున్నాడు పన్నెండు సంవత్సరాల మిస్టర్ ట్వెల్వ్ ఇయర్స్ పుష్కరాలా ఎస్ లవ్ లో నువ్వు సీనియర్ సిటిజన్ అయ్యా మా వాడితో నీకు పోలికేంటయ్యా మా లవ్ మహా అయితే రోజులో లేకపోతే నెలలో మ్యాక్స్ కానీ నీళ్ళ ఇయర్స్ అంటే పాజిబుల్ యా నిజమా బిలీవ్ మీ మా వాడి కోపిక చాలా తక్కువ ఆ అయితే అనవసరంగా నేనే కంగారు కొట్టాను నేను నా కాంపిటీషన్ కాదు సార్ అసలు నా దగ్గరికి కూడా రాలేదు థ్యాంక్ యూ ఆ బాక్స్ దారా తమ్మా ప్రాక్టీకర్ రా మా చిక్ కలెక్షన్ కి రాడు కాట్ ఎయిట్ ఓ క్లాక్ మా ఇంట్లో వస్తున్నానురా ఏ హాయ్ మై డార్లింగ్ అదే ఇక్కడ గేదర్ అజెంట్గా చనిపోతేను కొంచెం లేట్ అయింది వచ్చేస్తున్నాను జస్ట్ ఫైవ్ మినిట్స్ ఓకే హై

చెప్పి నువ్వు ఎక్కడికి వస్తానని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు వచ్చాగా టైం ఎంత కనీసం టైం కి రాలేవా ఫోన్ చేశాను మెసేజ్ పెట్టండి అదేనా చూసావా కనీసం ఫోన్ చేసి చెప్పాలని లేదా వీడే కదా వెయిట్ చేస్తానులే అనుకున్నావా మరి టైం కి ఎందుకు రాలేదు నాకు ఒక్క రీజన్ చెప్పు ఇప్పుడు నేను ఏం చేయాలి మా ఇంటికి వచ్చే మీ ఇంటికా కంగారు పడుకో మా ఇంట్లో మా అక్క బావ కూడా ఉంటారు నీ ఫ్యామిలీ గురించి నేను తెలుసుకున్నాను మరి మా ఫ్యామిలీ గురించి నువ్వు తెలుసుకోవా తెలుసుకుని ఏం రా చేస్తాన్రాపురం చేస్తానా మళ్ళీ మనసులో లేదు లేదు వస్తాను క్లాక్ వాళ్ళక్క బొవకి ఇదంతా కంప్లైంట్ చేస్తే వీడి తిక్క కుదురుతుంది జాన్ కప్ అపో టైం వచ్చావే మీ అక్క బాబు ఎక్కడ బయటికి వెళ్ళారు నువ్వు వచ్చింది నా కోసమా వాళ్ళ కోసమా నీ కోసమే మరి అవుతారు ఏంటి అంటే నా కోసం వస్తే ఇలాగే వస్తావా హోమ్ నైస్ ఏంటి కదలకు కదలకు బాయ్ఫ్రెండ్ దగ్గరికి వచ్చేటప్పుడు కలర్ఫుల్ గా రావాలని తెలీదా నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా నువ్వు మాక్సిమం ఒక అమ్మాయిని ఎంత కాలం లవ్ చేసావు త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ సెవెన్ డేస్ మరి మినిమం వన్ డే ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ నన్ను ఎప్పుడు వదిలేస్తావు అని పోసిన పిచ్చి జాను నిన్ను ఎలా ప్రేమించాలని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఎలా విడిపోవాలని ఆలోచిస్తావేంటి ముందు ప్రేమించు కారణాలు లేకుండా మనం ఓకే ఇలా రెడీ అవ్వచ్చు కదా హాయ్ అక్క మా అక్క గర్ల్ ఫ్రెండ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఒక మంచి కాఫీ ఇస్తా

నాకొద్దు ఎందుకనో కదా తీసుకెళ్ళు వెయిటింగ్ ఎందుకో వెయిటింగ్ భయపడి కాఫీ మానేయటం కాదు ఏది మానాలో అది మానేయండి ఏం మానేయాలి మీకు తెలీదా మీకు తెలీదా అంటే ఇప్పుడు నేను సిగరెట్ కోసం కాఫీ మానేసాను అంటున్నావా బైకి పడకపోయినా లోపలే ఉందా నాకు తెలుసు ఏం తెలుసు నీకు ఏమీ తెలీదు నాన్ సెన్స్ నాన్ సెన్సా అవును నాన్ సెన్సా మరి ఎక్కువ మాట్లాడుతారు మీరు మాట మాట మాట్లాడాలి గురించినారు అంతే నేను సిడ్నీలో బెస్ట్ లాయర్ సీతారాములకి కూడా విడాకులు పెంచకండు మీరిద్దరు ఆయన కలిసి విడాకులు తీసుకుంటే బెటర్ బావ మంచిగా కోరుకుంటాడు బామరి అక్కను వదిలే మరి బావకి చెప్పేవాడు అసలు తమ్ముడే కాదు విడాకులట విడాకులు అదేంటి మీ అక్కని డివోర్స్ తీసుకోమంటున్నా ఏ నీకు నచ్చలేదా ఇలాంటి ఇంకా ఎందుకు కలుసున్నారు తెలుసా ఎలా విడిపోలే తెలియక ఈ విషయంలో నువ్వు చాలా లక్కీ కరెక్ట్ టైంలో విడిపోయాడు నీకు దొరికేటు లక్ కదరాది బ్యాడ్ లక్